Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు రెసిపీ వచ్చేసి cabbagefry చేశానండి. ఆవు పెట్టి ఫ్రై చేశాను. నిజంగా చాలా బాగుంటుంది. ఇష్టం లేని వారు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇది సైడ్ డిష్గా బాగుంటుంది, రైస్లో కలుపు తిన్నా కూడా బాగుంటుంది. అది నేను ఎలా చేశానో మీరు వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ ఇచ్చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. క్యాబేజీ చూడండి, అరకిలో అనమాట. ఇది మొత్తం పైన చాలా వరకు పోయిందండి. అదంతా తీసేసుకొని చిన్న ముక్కలైతే కట్ చేసేసుకోవాలి. నీట్గా కట్ చేసేసిన తర్వాత ఒక గిన్నెలో వేసి నీట్గా కడిగేసిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుని వాటర్ వేసుకోవాలండి. వాటరు, పసుపు, రుచికి వీటికి సరిపడేంత సాల్ట్ వేసేసుకొని మొత్తం కలిపేసుకొని ఒక 5 మినిట్స్ ఉడకనివ్వండి. మామూలుగానే ఉడికిపోవాలి క్యాబేజీ అనేది. మనకి ఫ్రైకి మొత్తం ఉడికిపోయేలాగే ఉడికిన తర్వాత అప్పుడు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు చింతపండు అయితే చాలా తక్కువ తీసుకొని నానబెట్టుకున్నాను. చూద్దాము ఇప్పుడు క్యాబేజీ. చూడండి, ఒకసారి బాగా కలిపి ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా నొక్కితే ఉడికిపోయింది చూసారా, బాగా మెత్తగానే ఉడికిపోయింది. ఇప్పుడు ఈ వాటర్ అంతా తీసేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం క్యాబేజీ మొత్తం. స్మెల్ అయితే అస్సలు ఉండదండి, బాగుంటుంది. క్యాబేజీ వాసన అందరికీ ఇష్టం ఉండదు కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఒక స్పూను శనగపప్పు, పావు టీ స్పూను ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఎండుమిర్చి వేసి ఒకసారి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేయాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇంగువ అయితే వేసుకోవాలండి. ఇంగువ వేస్తే మంచి టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేసుకోవచ్చు. ఇంగువ వేస్తే మాత్రం బాగుంటుందండి. వేసిన తర్వాత ఒకసారి బాగా ఫ్రై అయిన తర్వాత చింతపండు అయితే ఇలా పిసికేసుకొని కొంచెం అంత వేసుకోవాలండి, మరీ పుల్లగా ఉండకూడదు అనమాట. వేసిన తర్వాత కొంచెం బెల్లం అయితే వేసుకోవాలి. బెల్లం వేసి మొత్తం చింతపండు అంతా కరిగే వరకు ఇలాగా కరగనివ్వాలి. అందులోనే మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్, మనం 2 సార్లు వేసాము. ఇప్పుడు అది ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం క్యాబేజీ అంతా వేసేసుకోవాలి. వేసేసిన తర్వాత ఈ చింతపండు పులుసు అంతా ముక్కలకు పట్టేలాగా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. కలుపుతూనే ఫ్రై చేయండి. చూడండి, మొత్తం అంతా చింతపండు పులుసులో ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక నిమిషం పాటు మూత పెట్టి మగ్గనిద్దామండి. ఎక్కువసేపు అవసరం లేదు, స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచాలి. చూడండి, ఒక నిమిషం తర్వాత ఇందులో ఏమన్నా కొంచెం అంత వాటర్ ఏమన్నా ఉన్నా కూడా మొత్తం అంతా పోయింది, ఇంకేం లేదు. చూసారా ఫ్రై ఎలా ఉందో, పొడి పొడిలాడుతూ ఉందండి. ఇంకా అంతే అండి. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ఇష్టం లేకపోతే ఇలా చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మొత్తం అంతా చల్లారే వరకు ఉంచుకొని, చల్లారిన తర్వాత ఆవుపిండి పట్టించుకోవాలి. వేడి మీద అయితే పట్టించకూడదండి. ఇలా దంచుకునే ఒక కళాయి తీసుకొని అందులో ఒక స్పూన్ ఆవాలు వేసుకుని మెత్తగా దంచేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇలా దంచి వేసేస్తే సరిపోతుందండి. వెంటనే చల్లారక ముందు ఇలా దంచారంటే మాత్రం అదొక గిన్నెలోకి తీసుకున్నప్పుడు కొంచెం సాల్ట్ కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి ఆవు పిండిలో. నేను చాలా తక్కువే చేశాను కాబట్టి.
కొంచెమే వేసాను ఆవు పిండి అనేది. చూసారా, మొత్తం చల్లారిపోయిన తర్వాత వేసానండి. వెంటనే చల్లారిన తర్వాతే దంచి వెంటనే కలిపేసాను కాబట్టి ఇంకా మనం ఆయిల్ కానీ సాల్ట్ కానీ ఆవు పిండికి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. అలా ఎందుకు యాడ్ చేయాలంటే చేదు వచ్చేస్తుందండి. దంచిన తర్వాత పక్కన పెట్టి ఉంచితే చేదు వచ్చేస్తుంది. వెంటనే కలిపేసిలా ఉంటే మనకి ఆల్రెడీ ఫ్రైలో ఆయిల్ ఉంటుంది, సాల్ట్ ఉంటుంది కాబట్టి ఏముండదు. ఇలా కలిపేసిన తర్వాత ఒక 2 గంటల సేపు మూత పెట్టి పక్కన పెట్టాలండి. చూడండి, 2 గంటల తర్వాత మొత్తం ఆవు పిండి అంతా అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఫ్రై అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. వెంటనే అయితే తినకూడదు, చల్లారిన తర్వాత మాత్రం తింటేనే బాగుంటుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. చూసారా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.